పల్లవి అవని వాళ్ళ అమ్మ గురించి చెప్పగానే అమ్మో నయము, ఇంకా మీనాక్షి నా గురించి అక్కడ ఏం వాగలేదు, అక్కడ మీనాక్షి నా గురించి చెప్పేలోపే తన సంగతి తేల్చాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి డాడ్ అలా ఉన్నారు అని చెప్పేసరికి ఇంకా ఇంకొక విషయం డాడ్, ఆవిడ్ని ఎంత తన భర్త గురించి అడిగినా చెప్పడం లేదు. వాళ్ళ దాన్ని బట్టి చూస్తే వాళ్ళ ఆయన ఎంత చెత్తగాడో ఎంత ఎదవో అర్థమవుతుంది, పోరంబోకులా ఉన్నాడు అని చెప్పేసి అనేసరికి అదేంటమ్మా అలా అంటున్నావు అని చెప్పేసి అనేసరికి అంతే కదరా, భర్త గురించి చెప్పలేదంటే ఆడు మంచివాడు కాదనే కదా, ఖచ్చితంగా ఆడు మంచివాడు అయి ఉండడు అని చెప్పేసి పల్లవి అయితే అంటూ ఉంటుంది చాలా చిరాగ్గా. అనేసరికి అయ్యో పల్లవి అని చెప్పేసి ఆపడానికి ట్రై చేస్తూ ఇప్పుడు మనకెందుకమ్మా వాళ్ళ ఆయన ఎటువంటి వాడైతే మనకెందుకు అని అనేసరికి అవును డాడ్, కానీ ఖచ్చితంగా నేను అనడం ఆవిడ రావడం ఇదేదో దీనిలా ఉంది అని అనేసరికి సరేలే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక రాజేశ్వరి అయితే పైనుంచి పల్లవికి డబ్బులు తెస్తూ ఉంటుంది. ఇక ఇదమ్మా డబ్బులు అని చెప్పేసి రాజేశ్వరి పల్లవికి ఇచ్చేసరికి thank you dad అని చెప్పేసి ఆ డబ్బులు తీసుకొని వాళ్ళ డాడీని హగ్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది పల్లవి. ఇక డబ్బులు తీసుకొని పల్లవి వెళ్ళిపోతూ ఉండగా పల్లవి రాజేశ్వరి అయితే ఆ మీనాక్షి ఎవరు అని చెప్పేసి అంటూ ఎటకారంగా అడుగుతూ ఉంటుంది. అదేంటి అలా అడుగుతున్నావు అని చెప్పేసి ఆ చక్రం అనేసరికి మొన్నేదో మీనాక్షి పేరు చెప్పగానే తడబడ్డారు. ఈరోజు పల్లవి మీనాక్షి పేరు చెప్పగానే చేతిలో ఉన్న కాఫీ కప్పు కింద పడిపోయినంత ఉలిక్కి పడ్డారు. అసలు ఎవరు ఆ మీనాక్షి? ఆ మీనాక్షికి మీకు ఎటువంటి సంబంధం? ఆ పేరు వినగానే మీరు ఎందుకు కంగారు పడుతున్నారు, భయపడుతున్నారు? మీకు ఏదో కానీ గతం ఉంది అని చెప్పేసి రాజేశ్వరి అయితే అంటూ ఉంటుంది. ఆ గతం లేకపోతే భార్యకి తెలియకుండా ఇంకొక రిలేషన్ మెయింటైన్ చేసిన భర్తలా బిహేవ్ చేస్తున్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. నాకు మీరు ఎందుకో ఆ విషయంలో ఏదో దాచిపెడుతున్నారు, మీకు ఏదైనా గతం ఉందా అని చెప్పేసి ఆ మీనాక్షి ఆ మీనాక్షి అయినా ఈ మీనాక్షి అని చెప్పేసి అనేసరికి అదేంటి నువ్వు అలా అంటున్నావు, నాకు గతం ఉండడం, నాకు రిలేషన్ ఉండడం ఏంటి అని అనేసరికి మీకు రిలేషన్ ఉందని చెప్పలేదు, ఉండే వాళ్ళ ప్రవర్తిస్తున్నారు అన్నాను, అయినా మీరెందుకు అంత తడబడుతున్నారు అని అనేసరికి షాక్ అవుతూ ఉంటాడు చక్రధర్. ఇదేంటి ఇన్ని విధాలుగా ప్రశ్నిస్తుంది అని చెప్పేసి అనేసరికి రాజేశ్వరి అయితే అలా కోపంగా చూస్తూ ఉంటుంది. అలా రాజేశ్వరి కోపంగా చూసేసరికి నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు నా విషయంలో అని చెప్పేసి చక్రధర్ అయితే తత్రించేస్తూ ఉంటాడు. ఆలోచించింది రైట్ అయితే మాత్రం అప్పుడు ఉంటుందిలేండి మీకు అనేది అంటూ ఉంటుంది రాజేశ్వరి.